Hi viewers, welcome to Graha Kitchen. ఈరోజు మనము హైదరాబాద్లోని one of the famous hotel అనమాట. ఇది హోటల్ ఎం గ్రాండ్. హైదరాబాద్లోని 3 స్టార్ హోటల్ కోసం చూస్తున్న ప్రయాణికులకు చక్కటి ఎంపిక. ఇది not only for staying అండి, ఇది చాలా ఫుడ్ కూడా చాలా అనేది చాలా బాగుంటుంది. హోటల్లో వన్ ఆఫ్ the favourite అంటే ఇది అవుట్ ఆఫ్ the 5 రేటింగ్లో మనకి 4.1 రేటింగ్ అనేది ఇచ్చారు దీనికి. ఇది 3 స్టార్ కాబట్టి సో బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. సో మేమైతే ఇక్కడ హోటల్ ఎం గ్రాండ్కి విజిట్ చేసేసాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి. Not only for non vegetarians, vegetarians కూడా ఉంది. హోమ్ ఫుడ్ ఫ్లేవర్స్ అనేది ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మనకి స్పెషాలిటీ ఏంటంటే రోబో అనేది మనకి ఫుడ్ అనేది సర్వ్ చేస్తుంది. ఎలా ఉంది? చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా. రోబో ఏంటి మనకి ఫుడ్ అనేది ఇవ్వడం ఏంటి అనేది ఏంటంటే మొత్తం చూసేయండి స్టార్టింగ్ నుంచి వీడియో. ఇక్కడ మేము వచ్చేసి ఎంట్రన్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇక్కడ మనకి మ్యారేజ్ అకేషన్స్ కానీ వివాహ వేడుకలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇక్కడ పెద్దగా మనకి బ్యాంక్వెట్ హాల్స్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ హోటల్ ఎం గ్రాండ్ అనేది ఎంట్రన్స్లో చాలా బాగుందండి. అండ్ ముందుగా చూడండి లైట్స్ అయితే చాలా బాగా ఇచ్చేసారు, లైట్స్ లాగా. అండ్ ఫిషెస్ ఎక్వేరియం అంటే one of the ambience look అయితే నాకు చాలా బాగా నచ్చింది. వావ్, చూడండి ఇలా మనకి రోబో అనేది ఫుడ్ అనేది తెచ్చేస్తుంది. రోబో అనేది ఫుడ్ తెచ్చిన తర్వాత దీంట్లో మనకి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళు మనకి ఫుడ్ అనేది సర్వ్ చేస్తారు. రోబో అయితే సర్వ్ చేయదండి, సారీ, మనుషులు అయితే సర్వ్ చేస్తారు. బట్ ఏంటంటే మనకి తొందరగా ఈజీగా అయిపోవడానికి ఈ రోబో అనేది పెట్టారు. నేనైతే ఏ హోటల్లో చూడలేదు ఇలాంటి రోబో అనేది ఫుడ్ ఇస్తుందా అని చెప్పేసి. అండ్ ఫైనల్లీ మాకు రోబో అనేది ఫుడ్ తెచ్చేసిందండి. అండ్ మేము తెచ్చుకున్న చికెన్ అండ్ మేమైతే ట్రై చేసింది ఉలవచారు chicken biryani and also prawns biryani. So ఇవి రెండు కూడా ట్రై చేసాము, రెండు కూడా చాలా బాగున్నాయి. సో ఫస్ట్ అయితే నేను ప్రాన్స్ బిర్యానీ అయితే ట్రై చేస్తున్నాను. సో కొంచెం ఆకలి మీద ఉన్నాను, సో గబగబా తినేస్తున్నాను, ఏమనుకోద్దండి మీకు చూపించలేదు. ఇది వచ్చేసి ఉలవచారు చికెన్ బిర్యానీ. సో ఉలవచారుతో కాబట్టి కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ మీరు కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే ఇలాంటి రెసిపీస్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మెనూ కూడా ఎలా ఇచ్చారంటే హ్యాపీ టు సర్వ్ అంటే ఇక్కడ మనకి సూప్స్ కానీ అన్నీ కూడా పెట్టేశారు. నేనైతే కొంచెంసేపు షాక్లోనే ఉన్నాను, రోబో ఎలా అయితే సర్వ్ చేస్తుంది. మీరు హైదరాబాద్లో వివిధ కేటగిరీస్ కింద అనేక హోటళ్లను కనుగొనవచ్చు. మరియు ఈ ప్రాపర్టీ అనేది కేటగిరీలో అత్యుత్తమ హోటల్గా ఉంటుంది. ఇది 3 స్టార్ లాగే ఉంది కానీ 5 స్టార్ అంత అంబియన్స్ లుక్ అండ్ ఫుడ్ కూడా ఎంతో ఫ్రెష్గా అండ్ చూడ్డానికి కూడా ఒక న్యూ లైక్ వే లాగా రోబోటిక్ వచ్చి రోబో వచ్చి మనకి ఫుడ్ అనేది సర్వ్ చేయడం ఒక కొత్త ఇన్వెంటరీ అనేది ఇచ్చినట్టు నాకైతే అనిపించింది. సో చూడండి మనకి రోబో అయితే అందరికీ కూడా సర్వ్ అనేది చేస్తుంది.
అండ్ మేము ఫైనల్లీ ఫుడ్ అయితే తినేసామండి. మనకి ఇండియన్ ఫుడ్లో నార్త్ ఇండియన్, అలాగే Mughlai, Chinese, sea food, biryani, beverages and shakes ఇలా అన్నీ కూడా ఉన్నాయండి. ఇది మనకి చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి hyderabadలో one of the famous place. So తప్పకుండా ఇది మనకి జొమాటోలో కూడా ఆర్డర్ అనేది ఉంటుంది. అయితే మెనూ ఉంటుందో నేను అంతా కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ హ్యాపీ టు సర్వ్ అని ఇచ్చేసారు. అండ్ సూప్స్లో కూడా చాలా సూప్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ చికెన్, అలాగే స్వీట్ కార్న్ సూప్, అలా అన్ని సూప్స్ ఇచ్చేసారు. అండ్ స్టార్టర్స్తో ట్రై చేస్తే వెజ్ అండ్ నాన్ వెజ్లో కూడా ఉన్నాయి. అండ్ చికెన్ కూడా ఎంత బాగుంది కదా. Chicken starters, Chinese starters, not only for veg and non veg. And noodles కూడా ఉన్నాయి ఫర్ కిడ్స్. సో పిల్లలతో వెళ్తే మీరు తప్పకుండా ఈ నూడిల్స్ అనేది ట్రై చేయండి. అండ్ సమ్ కూల్ డ్రింక్స్ ఇచ్చేసారు. And chicken biryanis and lamb starters. So ఇలా different different starters and combos కూడా ఇచ్చేసారండి. సో మీరు ఫ్యామిలీతో వెళ్తే కనుక ఈ కాంబోస్ అనేది ట్రై చేయండి. అండ్ తందూరి, అలాగే తందూరి స్టార్టర్స్. సో ఇలా నేను చాలా అయితే విజిట్ చేశాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ హోటల్ ఎం గ్రాండ్ అనేది. సో 4.1 రేటింగ్లో ఉంది అవుట్ ఆఫ్ 5. అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. సో మీరు ఈ వీకెండ్స్లో ఈ ప్లేస్ని ఒక్కసారి విజిట్ చేయండి, మరెన్నడూ కూడా మర్చిపోలేరు. అండ్ ఫొటోస్ కూడా దిగొచ్చండి. అంతా కూడా మంచి అంబియన్స్ అనేది ఇచ్చేసారు లుక్. ఎందుకు లేటు, ఒకసారి మీ ఈ ప్లేస్ని విజిట్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching Gruha Kitchen.